Hello my dear family members, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our mom with Yassu cooking world channel. అలానే నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. ఎవరైనా కానీ ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ని అయితే ఫాలో చేసేయండి. ఈ రోజు నేనైతే చికెన్ మజ్జిగ పులుసు చేస్తున్నానండి. అది కూడా కొంచెం డిఫరెంట్గా ఎలా చేయాలో ఒకసారి అయితే ఈ వీడియోలో చూసేయండి. దీనికోసం నేనైతే హాఫ్ కేజీ చికెన్ని శుభ్రంగా వాష్ చేసుకుని తీసుకున్నానండి. ఇప్పుడు ఇలా తీసుకున్న దాంట్లోకి హాఫ్ స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకుంటున్నాను. తర్వాత కొద్దిగా పసుపునైతే వేసుకుంటున్నాను. అలాగే చికెన్కి తగినంతగా సాల్ట్ని కూడా వేసుకుంటున్నానండి. మజ్జిగ పులుసు అనేది పుల్లగా ఉంటే బాగుంటుంది. పెరుగు కనుక పుల్లగా లేనట్లయితే చికెన్లో కొద్దిగా లెమన్ జ్యూస్ని అయితే వేసుకోండి. ఇప్పుడు మనం వేసుకున్న స్పైసెస్ అన్నీ చికెన్కి పట్టే విధంగా ఒక రెండు నిమిషాల పాటు కలుపుకుని ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని మజ్జిగ పులుసు చేసుకోవడం కోసం ఒక కడాయిని అయితే పెట్టుకున్నాను. దీంట్లోకి త్రీ are four spoons వరకు ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఈ మజ్జిగ పులుసుకి ఆయిల్ అనేది తక్కువగానే పడుతుంది. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా పొడవుగా చీరుకున్న ఒక ఆనియన్, అలానే మూడు వరకు పచ్చిమిర్చి చీలికలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని వేయించుకోవాలి. ఆనియన్ అనేది మరీ ఎక్కువ కుక్ అయిపోయిన అవసరం ఉండదండి. జస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయితే చాలు. చూసారు కదా, ఈ విధంగా కుక్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి హెల్త్కి మంచిదని చెప్పేసి నా దగ్గర మునగాకు ఉంటే కొద్దిగా వేసుకుంటున్నానండి. ఒక గుప్పెడు మునగాకును తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని, I mean ముందు సాల్ట్ వాటర్లో నానబెట్టి తర్వాత వాష్ చేసుకుని దీంట్లోకి అయితే వేసుకున్నాను. మునగాకు ప్లేస్లో మెంతికూర యాడ్ చేసుకోవచ్చు, అలానే పుదీనా కూడా వేసుకోవచ్చండి. ఈ రెండింటి ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పుడే ఫ్రెష్గా దంచుకున్నది వేసుకుంటున్నాను. దీనిని పచ్చివాసన పోయేంత వరకు ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత కొద్దిగా పసుపును కూడా వేసుకున్నానండి. అలానే దీంట్లోకి ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఏదైతే ఉందో దానిని కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక టిప్ అయితే షేర్ చేయాలనుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకునేటప్పుడు మనం కొద్దిగా పసుపు, సాల్ట్, ఆయిల్ అనేది వేసుకున్నట్లయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్ స్మెల్ వస్తూ ఉంటుంది కదా నిలవయ్యే కొద్దీ, అలాంటి స్మెల్ రాకుండా అయితే ఉంటుంది. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. చికెన్ వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేలా ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ మగ్గించుకున్న తర్వాత దీంట్లోకి సాల్ట్ని అయితే వేసుకుంటున్నాను. ఆల్రెడీ ముందు చికెన్లో వేసాం కదా, ఇప్పుడు ఈ కర్రీకి తగినంత సాల్ట్ని అయితే వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకుని మనం మూత పెట్టుకుని అయితే ఉడికించుకోవాలి. ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత వాటర్ అనేది వస్తుందండి చికెన్ నుంచి. చూసారు కదా వాటర్ అనేది ఏ విధంగా వచ్చిందో. ఇప్పుడు చికెన్ అనేది ఉడికించుకోవడం కోసం ఈ వాటర్ అనేది సరిపోతుందో లేదో చెక్ చేసుకోవడానికి నేనైతే కలుపుకుంటున్నానండి. సరిపోతుంది అనిపిస్తే వాటర్ యాడ్ చేసుకోక్కర్లేదు, సరిపోదు అనుకుంటే కనుక ఒక టీ గ్లాస్ వరకు వాటర్ని అయితే వేసుకోండి. నేనైతే వన్ టీ గ్లాస్ వరకు వాటర్ని అయితే వేసుకున్నాను. ఆ క్లిప్ అనేది నేను తీయలేదు, మిస్ అయిందండి. సో వాటర్ అయితే వేసుకున్నాను. అలాగే మూడు వరకు పచ్చిమిర్చిని సన్నగా చీరుకుని వేసుకున్నాను. అలానే వన్ స్పూన్ వరకు ధనియాల పొడిని కూడా వేసుకుని మొత్తం అంతా ఒకసారి కలిసేలా కలుపుకుని తర్వాత మూత పెట్టుకుని ఒక టెన్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. మూత తీసుకుని చూసుకున్నట్లయితే వాటర్ అనేది ఇంకిపోయి చికెన్ అనేది మంచిగా కుక్ అయిందండి. సో ఈ విధంగా కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ చికెన్ని చల్లారనివ్వాలి. ఈ లోపుగా మజ్జిగ పులుసు చేసుకోవడం కోసం హాఫ్ లీటర్ కంటే కొంచెం తక్కువగా పెరుగునైతే తీసుకున్నానండి. ఈ పెరుగు కొంచెం పుల్లగా ఉంటేనే బాగుంటుంది. సో దీన్ని మనం బీట్ చేసుకోవాలి. ఎక్కడా గట్టిగా లేకుండా అంతా క్రీమీ స్ట్రక్చర్ వచ్చే విధంగా బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకున్న తర్వాత దీంట్లోకి తగినంత సాల్ట్ని వేసుకోవాలి. అలానే కొద్దిగా పసుపును కూడా వేసుకున్నానండి. వీటితో పాటు హాఫ్ ఆనియన్ని సన్నగా కట్ చేసుకుని అయితే వేసుకున్నాను. ఇవి వేసిన తర్వాత మొత్తం అంతా కలిసేలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి వాటర్ని అయితే వేసుకోవాలి. మజ్జిగ పులుసు అనేది కొంచెం మంది చిక్కగా తింటారు, కొంచెం మంది కొద్దిగా లిక్విడ్లా ఉండేటట్లయితే ఇష్టపడతారు. సో మీరు ఎలా ఇష్టపడతారో అంతవరకు వాటర్ని అయితే వేసుకుని కలుపుకోండి. ఇప్పుడు దీన్ని చల్లారిన చికెన్లోకి అయితే వేసుకోవాలి. చికెన్ అనేది వేడిగా ఉన్నప్పుడు ఈ మజ్జిగ వేసినట్లయితే పెరుగు అనేది విరిగిపోతుంది. సో అందువల్ల గోరువెచ్చగా అయ్యాక కానీ లేదంటే చికెన్ అనేది కూల్గా అయిన తర్వాత కానీ మాత్రమే మనం ఈ మజ్జిగని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా కొత్తిమీర తరుగును కూడా వేసుకుంటున్నాను. సాల్ట్ అనేది సరిపోకపోతే ఇప్పుడే యాడ్ చేసుకోవచ్చు. ఫైనల్గా మళ్ళీ ఒకసారి స్టవ్ ఆన్ చేసుకుని పోపు పెట్టుకోవడం కోసం ఒక పాన్ అయితే పెట్టుకున్నాను. దీంట్లోకి త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ని అయితే వేసుకున్నాను. ఈ ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత దీంట్లోకి వన్ స్పూన్ పచ్చిశనగపప్పు, అలానే వన్ స్పూన్ మినపప్పు, పావు స్పూన్ వరకు మెంతులు వేసుకున్నాను. అలానే మూడు వరకు పచ్చిమిర్చిని ఇలా పీసెస్లా చేసుకుని అయితే వేసుకుంటున్నానండి. వీటితో పాటు హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకున్నాను. ఇవన్నింటినీ ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత దీంట్లోకి కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుంటున్నానండి. మరొక టెన్ సెకండ్స్ పాటు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇప్పుడు దీనిని మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న చికెన్ మజ్జిగ పులుసులోకి వేసుకుని ఒకసారి అంతా కలిసేలా బాగా కలుపుకున్నట్లయితే ఎంతో టేస్టీగా తక్కువ టైంలో అయిపోయే చికెన్ మజ్జిగ పులుసు అయితే రెడీ అయిపోయింది. దీనిలోకి మనం మునగాకును కూడా యాడ్ చేసుకున్నాం. టేస్ట్ బాగుంటుంది, అలానే హెల్దీ కూడా. సో నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. చికెన్ మజ్జిగ పులుసుని రెడీ చేసుకున్న తర్వాత వెంటనే కాకుండా వన్ అవర్ తర్వాత కానీ మనం సర్వ్ చేసుకున్నట్లయితే చికెన్ అనేది చాలా జ్యూసీగా మజ్జిగ పులుసు టేస్ట్ అంతా పట్టి చాలా బాగుంటుందండి.
నిజం చెప్పాలి అంటే ఈ డిష్ని ఎవరు కనిపెట్టారో కానీ వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు. చాలా సింపుల్ అండ్ టేస్టీతో పిల్లలు కూడా ఈజీగా తినేలా ఉంటుంది. ఎందుకంటే స్పైసెస్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి కాబట్టి వాళ్ళకి బాగా నచ్చుతుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలానే ఫాలో చేస్తూ లైక్ అండ్ కామెంట్ కూడా చేస్తూ ఉండండి. Thank you for watching.